చిన్ని మహిళ పడుతున్న బాధని కళ్ళారా చూసిన ఒక సాధువు వీళ్ళ తరపున శివయ్యతో మాట్లాడడానికి, పోట్లాడడానికి దిగుతాడు. ఆ పసి హృదయాలు ఏం చేశారు స్వామి, ఎందుకు వాళ్ళని అలా చేస్తున్నావు? ఆ పాపకేమో చిన్నప్పుడే అందరినీ దూరం చేసేసావు, కనీసం ఇప్పుడైనా తన అనుకున్న వాళ్ళని కలపొచ్చు కదా, మరీ ఇంత ఇబ్బంది పెడుతున్నావేంటి, ఇది కరెక్ట్ కాదు, వాళ్ళని కలుపు అన్నట్టు మాట్లాడుతూ ఉంటాడు. అయితే చిన్ని కోసం గుడి మొత్తం చిన్ని అని పేరు వినపడగానే మొత్తం గాలిచ్చేస్తాడు మహి. ఇక చిన్ని అనే పదం కూడా ఈ చిన్ని కూడా వినిపిస్తుంది. ఇద్దరు మొత్తం వెతుకుతారనమాట. ఎవరు పిలుస్తున్నారు ఏంటి, నా వాళ్ళు ఎవరైనా వచ్చున్నారా ఏంటి అన్నట్టు చిన్ని చిన్ని కనిపించిందేమో అని మహి కళ్ళ నిండా నీళ్లు పెట్టేసుకుంటాడు. అయితే చిన్ని ఆ గుడిలోకి వెళ్ళగానే వాళ్ళ అమ్మ చనిపోయిన విషయం కానీ సత్యం గురించి కానీ అన్నీ గుర్తు చేసుకుంటూ బాధపడుతూ ఉంటుంది. కనీసం ఒక్కరినైనా నాకు సంబంధించిన వాళ్ళని కలుపు స్వామి, చూపించు, నేను ఎంత బాధపడుతున్నానంటూ చిన్ని బాధపడుతూ ఉంటుంది. ఇక చిన్ని కోసం అంతలాగా తప్పిస్తూ వెతుకుతున్న మహిని ఈ దేవేంద్ర వర్మ చూస్తాడు. చూసి ఇంటికి వెళ్ళగానే మహిని నిలదీస్తాడు. ఎందుకు ఆ పిచ్చోళ్ళలాగా ఆ గుడి చుట్టూ తిరుగుతున్నావు అంటే మొత్తం చెప్తాడనమాట. నాకు ఈరోజు ఈ ఒక స్పెషల్ పర్సన్ని కలుస్తామని చెప్పారు, అందుకే ఒకవేళ చిన్ని కనిపిస్తుందేమో గుడికి వెళ్ళాను అని చెప్పగానే ఎప్పుడో మిస్ అయిపోయిన చిన్ని కోసం ఎందుకు ఇలా చేస్తున్నావు అని మహి మీద కోప్పడతాడు ఈ దేవ. నాగవల్లి కూడా ఎందుకు మహి ఇలా చేస్తున్నావు, అసలు వాళ్ళ గురించి ఆలోచించుకొని చెప్పాను కదా, మరలా ఎందుకు ఆలోచిస్తున్నావు అంటే నేను మర్చిపోలేను అంటూ చిన్ని మీద ఉన్న ప్రేమని బయట పెట్టడం జరుగుతుంది.